హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రాజుల తాళ్లవలసలో ఒక ఇండివిజువల్ హౌస్ చూస్తున్నామండి. ఫస్ట్ అయితే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియోస్ చివరి వరకు చూడండి. ఇదేనండి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో డూప్లెక్స్ హౌస్ అనమాట. ఈ వెంచర్లో ఆల్మోస్ట్ ఒక thirty to thirty five individual houses ఉంటాయండి. స్టార్టింగ్ కూడా ఉంటాయి. అంటే హైవే నుంచి one K M, one and half K M వస్తుంది. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. సీలింగ్ వర్క్ చేస్తున్నారు. ఇది హాలు, కామన్ వాష్రూము, ఇది బెడ్రూమ్ అండి. దీని బ్యాక్ సైడ్ కిచెన్ వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది కిచెన్ అండి. నెక్స్ట్ మనం పైకి వెళ్దాం. డూప్లెక్స్ హౌస్ అండి. మీకు సీలింగ్ విత్ ఫినిషింగ్ తోటి అన్నీ చేసి మీకు ఇస్తారు. ఇది సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. తొందరగా క్లోజ్ చేసుకున్న వాళ్ళకి మంచి నెగోషియేషన్ ఉంటుంది. ఇది పైన లాబీ అండి. నెక్స్ట్ బెడ్రూమ్, దీనికి స్పేసియస్గా ఉంటుంది. ప్లస్ వాష్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుందండి. పైన చాలా నీట్గా ఉంటుంది. మంచి లొకేషన్, పీస్ఫుల్ ఏరియా అండి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండి. రాజుల తాళ్లవలసలో రెసిడెన్షియల్ ఏరియా. లెజెండ్ క్రస్ట్ దాటిన తర్వాత అక్కడ నుంచి ఈ వెంచర్ వరకు కూడా మంచి మంచి హౌసెస్ ఉంటాయన్నమాట. మీకు కనిపిస్తున్నా కూడా ఇక్కడ ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారండి. మంచి మంచి డూప్లెక్స్ హౌసెస్ ఉంటాయి. స్టెప్స్కి వెళ్దాం. ఆల్రెడీ వర్క్ జరుగుతుందండి. స్టెప్స్కి స్లాబ్ వేయాల్సి ఉంది. అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి పైకి వెళ్ళలేకపోతున్నాం. పైకి వెళ్తే ఆ వ్యూ చాలా బాగా కనిపిస్తుందండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. తప్పకుండా నచ్చుతుందండి. ఇలా మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే మా ద్వారా సేల్ చేసుకోండి. Thank you అండి. Thank you very much. Thanks for watching my video.